నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడస్తున్న బండి మారుతీ ERTIGA VDI S H V S hybrid engine రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది మన దగ్గర. ఢిల్లీలో అయితే రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి దాకానే ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి పది సంవత్సరాల లైఫ్, మన దగ్గర పదిహేను సంవత్సరాలు ఉంటుంది. మనం రెన్యువల్ చేసుకోవచ్చు, వీళ్ళు రెన్యువల్ చేసుకోవడానికి ఉండదు. అందుకే మేము ఈ బండ్లు ఇక్కడ తక్కువకి వస్తాయి, తీసుకొచ్చి అక్కడ ఇండియా మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టి దీన్ని మనం ఎక్కువ రేట్కి అమ్ముతాం. ఇది మన దగ్గర మార్కెట్ ఏడున్నర నుంచి ఎనిమిది లక్షలు ఉంటుంది. రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. అరవై మూడు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఒక టైర్ సిల్ టైర్ ఉంది, మూడు టైర్లు స్టెప్నీతో సహా నాలుగు టైర్లు కంపెనీ నుంచి వచ్చినాయి. అవి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. గ్రే కలర్ మాన్యువల్ డీజిల్, రెండు ఎయిర్ బ్యాగులు, steering controllers, Bluetooth connection, music system, A B S, four power windows, power steering, central A C వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ రాదు, చాబీ స్టార్ట్ ఉంటుంది, అలాయ్ వీల్స్ రావు. బండి గ్రే కలర్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం జెన్యూన్, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. అరవై మూడు వేలు showroom track reading, reading tampering కాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. ఇక్కడ నుంచి బై రోడే బండి పంపిస్తా. భయ్యాజీ భయ్యాజీ ఓ బాయ్ హలో. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. లోన్ తోటి నాకేం సంబంధం లేదు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే బండి ఓనర్ తోటి మాట్లాడిస్తా, అతనికి అమౌంట్ కొట్టుర్రి, నేను బై రోడ్ బండి పంపిస్తా. లేదు మీరు ఢిల్లీకి వచ్చి కొండపోతా అంటే ఓనర్కు మీ లొకేషన్ మిమ్మల్ని తీసుకొని ఓనర్ దగ్గర కూర్చుని పెడతా, మీరు ఎంతకన్నా కొనుక్కోరి, నాకు మాత్రం ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. Maruti Ertiga V D I S H V S hybrid engine sir, రెండు వేల పదిహేడు రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి ఒరిజినల్, హెడ్ లైట్లు కంపెనీ ఉన్నాయి. Left side chassis okay, left side apron okay, bonnet original. ఈ బ్యాటరీ వాటర్ దీని మీద పడ్డప్పుడు ఇక్కడ లైట్గా కలర్ పోయింది సార్, రస్టింగ్ కాదు. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇప్పటివరకు పాన పెట్టలేరు. Right side apron original, right side A B S brake ఉంది, టైమింగ్ చైన్ కంపెనీ ఉంది సార్, ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, ఎక్కడ ఓపెన్ కాలే. బానట్ వేసే అన్న. లోపల కస్టమర్ ఊఫర్ పెట్టించుకున్నట్టున్నాడు కానీ ఇప్పేసారు, ఇప్పుడు లేదు ఊఫర్ వైర్. ఇది అది మొత్తానికే తీసి పారేయాలి, దానివల్ల ఏం లాభం ఉండదు. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఒక ఒక్క టైర్ స్టెప్ని ఉన్నట్టుంది, అది సిల్ టైర్ ఉంది, మిగతా టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంటాయి. గ్రే కలర్ బండి, మారుతీ ERTIGA V D I S H V S hybrid engine, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్. ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సెవెంటీన్ మ్యానుఫ్యాక్చరింగ్, సెవెంటీన్ రిజిస్ట్రేషన్, బండ్లే ఎక్కడ ఏపీసీ కూడా రిప్లేస్ కాలే, ఏ గ్లాస్ మారలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్.
Delhi number sir, N O C invoice అన్నీ వస్తాయి. ఇక్కడ బండి ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, లోన్ రాదు. మళ్ళీ మనోళ్ళు లోన్ ఎంత వస్తుంది అని అడుగుతారు. లోన్ వస్తుంది, ఎప్పుడు వస్తుంది? మనం ఇంటికి వచ్చిన తర్వాత, మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాక లోన్ వస్తుంది. ఇది కంపెనీ నుంచి వచ్చిన స్టెప్నీ టైరు, రన్నింగ్ టైర్ వేసిండు. రన్నింగ్ టైర్ ఏమో స్టెప్నీ టైర్కి పోయింది. ఒక్కటి సిల్ టైర్ ఉంది, మిగతా టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉన్నాయి. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. డీలర్ బండి ఇది, కస్టమర్ది కాదు. మాట్లాడిస్తా, డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. అరవై రెండు వేల ఏడు వందల తొంభై ఆరు కిలోమీటర్ తిరిగింది సార్. హైబ్రిడ్ ఇంజన్, చాబీ స్టార్ట్, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, music system, interior నీట్గా ఉంది. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.